నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. దుర్గాదేవి శరన్నవరాత్రుల ఉత్సవ కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని శివాలయం ఆవరణ సమీపంలో హనుమాన్ ట్రస్ట్ దుర్గాదేవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం గీతా పారాయణం దుర్గామాత దేవి మండపం ఆవరణలో లక్షెట్టిపేట పట్టణ పురోహితులు వేద పండితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ఆధ్వర్యంలో పలువురు వేద బ్రాహ్మణుల చండీ హోమం నిర్వహించారు. పూర్ణాహుతి నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున చండీ హోమ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఈ చండీ హోమం కార్యక్రమంలో పలువురు హోమంలో కూర్చొని దుర్గామాత దేవి అమ్మవారి ఆశీస్సులు పొందారు.
స్వాహా.
ఓం శమగ్నిరగ్నివిస్రచండ సూర్య శంవాదహవిః యమం వైజ్ఞో గచ్చతగ్నిదోష స్వాహా.
ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్య విశ్వాజాతాని పరితాపభువ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తవై కుస్యాపదేవరైణాగు స్వాహా.
శనిగ్రహాయ ఇదం నమః. అత రాహుగ్రహోమే వినియోగ. ఓం కయా నక్షత్ర ఆబోధుదితసఖ కయాస్యావృతా స్వాహా నక్షత్ర ఆబోధుదితావృతసఖ.
పునః పితరం చ ప్రయంసు స్వాహా.
ఓం నమో సర్పేభ్యో ఏకేచ ప్రతిమనో ఏ అంతరిక్షే దేవేభ్య సర్పేభ్యో నమః స్వాహా. రాహుగ్రహాయ ఇదం నమః. అత కేతుగ్రహో మే వినియోగః.
ఓం కేతుం కృణ్వన్న కేతవేపేషు.
ఓం సచిత్రచిత్రం చితిం తమస్మై చిత్రక్షేత్రతమం చిత్రతమం వజోదాం చంద్రం నయం పురవీరం బృహంతం చంద్రాయందామదే స్వాహా. ఓం బ్రహ్మాదేవానాం పదవిక్రమీణాం.
వనాం పదవీకవేనాముషరి ప్రాణామహిషో మృగాణాం సేనాగృధ్రాణాగు సతిర్తిర్వానాగు సోమపైత్రమత్తే వేదసేసునువామ సోమరాతేతో నిదహాతి వేదః సన పరిషధతి దుర్గాని విశ్వానావేవ సంధంతుర్తాద్యగ్ని స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం భవామి స్వాహా.
ఓం క్షేత్రసపతినా వైగుం హితేనేవ జయమసే కామశ్వం పోషణయిత్వా సనో మృడాతీదృశే స్వాహా.
ఓం స్వస్తిదాస్తు ప్రకృతా విడామసి.
ఓం ఆస్పతి ప్రత్యాని అస్మాన్ నమీశో నమీవ భవానవ యత్వేమహే ప్రదన్నో జశం అస్య యజ్ఞస్య సకృతకు స్వాహా.
ఓం యమాయ సోమకం హృదయమాయ జుగదాహవిః యముహ యజ్ఞో గచ్చతగ్యందు దూదో అలంకృత స్వాహా.
మోషన పరా అపరా నిర్ధృణः వదీశ హృష్టయా సహ స్వాహా.
ఓం ఇమం మే హృదయమధ్యాచమణీయ త్వామస్వాదికే స్వాహా.
ఓం ధ్యంజిన్మమోసే హోమయే వయం పూషానో యథా వేదసామసదృతే రక్షితా పాయిరరద్ద స్వస్తయే స్వాహా.
మంత్రోక్తదేవ యుతాం కుంకుమాక్షత పుష్పైరభ్యర్చితాం సకృత.
అభ్యర్చ్య వాశాజం గృహీత్వా.
ఓం మూర్ధానం దివోరంది పృథివ్యై వైశ్వానరామృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజం సమాసన్నవాత్ స్వాహా. అగ్నయే సప్తహోత్రాయ ఇదన్న మమ. ఓం యమానః రవిచంద్రాభర్తవేన హిరణ్యవిశ్వారతనో దేవసోమః. యోపాం పుష్పం వేద పూలు నాన్న పూలు పూలు యోపాం పుష్పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. మే నవదమ ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మే ఏకవింశతి మే త్రయోవింశతి మే పంచవింశతి మే సప్తవింశతి.
ఓం శ్రీ మాత్రే నమః. స్థానిక మన లక్షెట్టిపేట పట్టణంలోని ప్రజలందరి సహా సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమం శివాలయం వద్ద నిర్వహించడం ప్రారంభించాము. దీంట్లో గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. వారందరికీ కూడా జగదంబ ప్రసాదం తప్పనిసరిగా ఉండి వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు అమ్మ ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు ఆరో దినమున మహాలక్ష్మి స్వరూపంలో అమ్మ మనకు దర్శనమిచ్చింది. ఈరోజు ఇప్పటి వరకు కూడా నవచండీ పారాయణం మొదటి రోజు నుండి ఈ రోజు వరకు తొమ్మిది చండీ పారాయణాలు చేసుకొని ఈరోజు ఈ యొక్క చండీ హవనాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశంగా ఏంటంటే సకల జనులు మన ప్రాంతంలో ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా పాడి పంటలు కానీ సుఖశాంతులు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రజలందరికీ కలిగి వారందరూ కూడా చక్కగా సంతోషంగా ఉండాలి అని, అంతేకాకుండా ఆ యొక్క అమ్మ ప్రసాదం వలన మనందరికీ ఈ యొక్క చండీ హవన ప్రసాదాన్ని అమ్మ ప్రసాదించాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమము ఈ రోజుతో సాయంకాలము మహాలక్ష్మి అవతారంలో అమ్మ మనకు కల్పిస్తుంది. సమయానుకూలం మనకు ఈరోజు సరిపోవడం లేకుండా ఉదయము అలంకారం చేయలేకపోయినాం. ఇప్పుడు సాయంకాలం అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంలో దర్శనమిస్తుంది. ఆ దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ అమ్మ యొక్క కరుణా కటాక్షాల వల్ల మన గృహంలో ధనధాన్యాదులన్నీ కూడా చక్కగా మనకు ఇస్తుంది. కనుక అందరూ తప్పనిసరిగా వచ్చి ఆ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకోండి. అంతేకాకుండా రేపు శాకాంబరి ఉత్సవం ఉంది ఇక్కడ. సోమవారం మూలా నక్షత్రం సరస్వతీ పూజ, పిల్లలందరిచే సరస్వతీ పూజ, వారికి అమ్మవారికి మధు తేనెతోని అభిషేకం చేసి తదుపరి సాయంకాలం ఆ యొక్క తేనె ప్రసాదాన్ని ప్రతి చిన్న పిల్లలందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వబడుతుంది. అంతేకాకుండా వారికి పెన్ను, ప్యాడు అలాంటివి ఎవరికి ఆ వయసు తగ్గట్టు వారికి ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఇస్తాము కనుక ఉదయము పూజకు, సాయంకాలము ప్రసాదానికి మీ పిల్లలందరినీ తీసుకొని మాతలు రావాలి. అంతేకాకుండా దుర్గాష్టమి ఆ రోజున అమ్మవారికి గాజుల అలంకరణ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో మీరు ఎవరైనా మాతలు పాల్గొనాలంటే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులతో మీరు సంప్రదించండి. మంగళవారము ఆ కార్యక్రమం. అదే రోజు మనకు సద్దుల బతుకమ్మ పండుగ. తదుపరి దసరా రోజు అంటే మనకు మొదలు సోమవారం నాడు సుహాసిని పూజ ఉంటుంది మహర్నవమి రోజు. తర్వాత రోజు దసరా ఉద్వాసన. నాలుగో తారీఖు శనివారం నాడు అమ్మవారి శోభాయాత్ర. ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కనుక ప్రతి భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అమ్మ యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణలు పొందాలని, అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని కోరుతూ జగదంబే విశ్వభారతి మాతాకి జై. ప్రతి.